శంకర్ గారు కూడా భాగస్వాములు అవుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. జత యజమానికి సన్మానం. రెడ్డి వర్సెస్ రెడ్డి. ఆహా! అబ్బో!
వచ్చే సంవత్సరానికి మూడు వేల రూపాయలు ప్రకటించారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అన్నా అవుటర్స్.
నా మాకు ఒకసారి కొరియర్ చూపాలన్నా.
డ్రాలో పదహైదవ నెంబర్ జూటూరు ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా రైట్ సైడ్. లెఫ్ట్ సైడ్ ఏమో శ్రీ బిల్లలస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మైమన్నా గారు, మల్యాల, డోన్ మండలం, నంద్యాల జిల్లా లెఫ్ట్ సైడ్. ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహాహాహా! తదుపరి డ్రాలో చివరి జత వారు శ్రీ ఓబులేసు స్వామి ఆశీస్సులతో గుజ్జల చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు పదహారు నెంబర్ రెడీగా ఉండాలండి. చివరి జత వారు. ఆహా! ఆహాహాహాహా! కేక! ఆహా! విదేశాల జనాల స్పందన కేకలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేకలేయాలా, రావాలా, జనాల స్పందన, విజయస్సు. ఆహా!
పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్ల వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, కేకలు. ఆహా, కట్ట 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 కట్ట. విజయశ్రాల చివరి సెకండ్ వరకు. ఆహా, పదిహేడు రౌండ్లు పూర్తి చేస్తే నాలుగు వేల రూపాయలు తగ్గిందిగా. బారు బారు ఇరవై అడుగులు తగ్గింది. లక్ష్మీ వెంకటేశ్వర మిల్టెక్ రేష్మల అధినేత శ్రీ దుర్గా భవాని మిల్టెక్ రేష్మల అధినేత రామకృష్ణ గారు పదిహేడు బార్లకి నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి పదహారు సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఆహా! తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి రెండవ స్థానానికి. కేకలు రావాలా విజయశ్రావణి. ఆహా, పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా, ఆహాహాహా! కేక రావాలా విజయశ్రీ. గౌరవ రెండో బహుమతి దాత క్లాస్ వన్ కాంట్రాక్టర్ గార్లదిన్నె బిఎస్ రామాంజనేయులు గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. వాస్తవ్యులు సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. గౌరవ లాయర్ చిట్టిబాబు గారు మొదటి బహుమతి దాత, మీరు కూడా ఎక్కడున్న కోర్టులకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! ఏ, ఏ, ఏముంది? ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్ల ముందంజలా కొనసాగుతున్నాయి. అన్న ఆ చివర ఈ చివర లైన్ వేయాలా? ఆ చివర ఈ చివర లైన్ వేయాలండి. లైన్ వేయాలా? ఆ చివర ఈ చివర. ఆహా! కేకలు రావాలా విజయ్ శ్రావణమణి. ఆహా! ఆహాహాహాహా! కేక రావాలా విజయ్. ఆ చివర ఈ చివర లైన్ వేయాలి మీరు. ఆహా! రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లు మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్ల వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు. మనకు వచ్చిందే ఉంది వాళ్ళు బయట వారితోనే మండి నెంబర్ ఇక్కడ వచ్చేయండి, సైడ్ వచ్చేయండి మీరు. ఆడ తొమ్మిది నెంబర్లు గుంటూరు ఉందనే సైడ్ వచ్చేయండి మీరు, అంతా ఇక్కడ వచ్చేయండి. కృష్ణ రామకృష్ణ మీరు సైడ్ వచ్చేయండి మీరు. ఆహా! ఆహాహాహా!
చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లు మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! గౌరవ బొగ్గుల పెద్దన్న గారి కుమారుడు మొదటి బహుమతి దాత లాయర్ చిట్టిబాబు గారికి స్వాగతం సుస్వాగతం. వారిని గమనించారా? వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. కోర్టుకు రావాల్సిందిగా సభామూలంగా ఆహ్వానిస్తున్నాం. ఆహా! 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 కేక! పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్లు రెండవ స్థానానికి యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహాహాహాహా! చివరి సెకండ్ వరకు పోరాడాల చుట్టూరు రామకృష్ణారెడ్డి గారు. ఆహా! కేక! రావాలా! విజయ్! ఆహా! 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 పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అనగా పదకొండవ రౌండ్లో నిమిషం పదహైదు సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! నిమిషం ఇరవై ఐదు సెకండ్ల మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. ఆహా! బాయ్! ఆహాహాహాహా! కేక! రానా! విజయ్!
ఆహా! Border line.
ఇవాళ మధ్యలో కట్ అవుతుంది.
ఆహా! పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం పన్నెండు సెకండ్ల మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. ఆహా! ఒక్క నిమిషం ఇరవై నాలుగు సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! కేకరాల జనాల సొనల విదేశు. ఆహా! ఆహా! సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పద్నాలుగు రౌండ్ పదహైదు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై ఆరు సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు. ఒక్క నిమిషం. ఆహా! ఆహా! రెండవ స్థానానికి నిమిషం ముప్పై ఆరు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు రామకృష్ణారెడ్డి గారు. ఆహాహాహా! కేక! గౌరవ లక్ష్మణాయ్ గారు, ఏపీ నాగేపల్లి వారు వచ్చే సంవత్సరానికి మూడు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఆహా! సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు. ఆహా! నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు రోజులు నిమిషం ముప్పై సెకండ్ల మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. ఈ చివరికి వచ్చి తిరిగి నూట నలభై ఎనిమిది అడుగుల నాలుగున్నర అంగుళములు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. పదిహేడు రౌండ్లు పూర్తి చేస్తూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర మిల్టెక్ లక్ష్మీ అధినేత వెంకట్రాములు గారు. సమయం మూడు నిమిషాలు. శ్రీ దుర్గా భవానీ మిల్టెక్ లక్ష్మీ అధినేత రామకృష్ణ గారు ఐదు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి.
ఆహా! కేక రావాలా ఉమేష్! ఆహాహా! పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లు. తిరిగి ఈ రౌండ్లో నూట నలభై ఎనిమిది అడుగుల నాలుగున్నర అంగుళము లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! సమయం మీకు ఏడు రెండు నిమిషాలు ఉన్నది. ఆహా! నూట నలభై ఎనిమిది అడుగుల నాలుగున్నర అంగుళము లాగాల ఈ రౌండ్లో రెండవ స్థానములో కొనసాగాలన్నా. ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వస్తే ఐదు వేల రూపాయల కన్సలేషన్ బహుమతి. ఆహా! ఆహా! ఇంకా పోవాల, రెండవ స్థానంలో కొనసాగాలన్నా. ఆహా! ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఇంకా నిమిషం పది సెకండ్లు ఉండగా కానీ పోటీ నుంచి విరమించుకోవడం జరిగిందండి. ఈ జత ఒక్క నిమిషం పది సెకండ్లు ఉండగా కానీ డ్రాప్ చేసుకోవడం జరిగింది. పదహైదవ నంబర్ శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, కోపల్లి మండలం, శ్రీ బిల్లల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత. సమయం ఇంకా ఇరవై నిమిషాల కాల వ్యవధిలో నిమిషం పది సెకండ్లు సమయం ఉండగా కానీ పోటీ నుంచి క్రాస్ చేసుకుని ఆ జత నాలుగు వేల ఆరు వందల యాభై ఒక్కడుగు రెండు చెల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ ఓబులేశ్వర స్వామి ఆశీస్సులతో గుజ్జల చెన్నప్ప గారు, కుందనకోట, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు. రాన్న లోపలిచ్చి కట్టుకోకారి లాస్ట్ గాడి. అదేవిధంగా.